హాయ్, హలో, నమస్తే. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ నిర్వహించామండి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో పేషెంట్లు వచ్చి ఇక్కడ చూపించుకోవడానికి వచ్చి ఇక్కడ చెట్ల కింద కూర్చొని ఉంటారు. వాళ్ళు భోజనానికి వెళ్ళాలన్నా చాలా దూరం వెళ్ళాలి. పాపం అందుకని కొంతమంది తెచ్చుకోరు భోజనాలు, దూరం నుంచి వచ్చేవాళ్ళు. అందుకని ఈరోజు మేము హాస్పిటల్లో పంచుదామని అనుకున్నాము. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళామండి. స్వీట్స్, అరటిపండ్లు, మళ్ళీ నీళ్ళ ప్యాకెట్లు కూడా తీసుకెళ్ళాము, ప్లేట్స్ అన్నీ తీసుకెళ్ళాము. ఈరోజు నాతో పాటు నళిని, తర్వాత మాకు తాహిరా ఇద్దరు వచ్చారనమాట. ఒకరేమో ప్లేట్లు ఇస్తూ ఉంటే నళిని ఏమో మామూలుగా స్వీటు అరటిపండు పెడుతుంది, నేను వచ్చి ప్యాకెట్లు పెడుతూ ఉన్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించింది జీలానీ గారు, వారి కుటుంబ సభ్యులు. వాళ్ళ తల్లి గారైన మహబూబ్ జాన్ గారి జ్ఞాపకార్థం ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. మేము ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తూనే ఉంటాము. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలంటే నిజంగా ఎంతో ఇష్టం అన్నమాట. ఎంతోమంది పేదలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. హాస్పిటల్లో ఉంటారు, హాస్పిటల్ చూపించుకోవడానికి వస్తారు. అలాంటి వాళ్లకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది. అంటే ఒకరిని చూసి ఒకరు వస్తూ ఉంటారనమాట. పేదవారి కళ్ళల్లో వెలుగులు, పెదవుల మీద చిరునవ్వు తెచ్చే ఉద్దేశంతోనే మేము ఈ అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటాము. ఇక్కడ అందరి పేషెంట్లు తృప్తిగా భోజనం చేయాలని మా ఆశ అన్నమాట. సేవ చేయాలంటే పెద్దగా చేయనవసరం లేదు. మన చేతిలో ఉన్న చిన్న చిన్న సహాయం చేసినా కూడా అది వాళ్లకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన జీలానీ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వాళ్లకు అన్నదానంతో పాటు వాళ్ళు స్వీట్స్, అరటిపండ్లు కూడా అందించారు. వాళ్ళు అందరూ భోజనం ప్యాకెట్ తీసుకెళ్ళి ఒక చోట కూర్చొని తృప్తిగా తింటూ ఉంటే నిజంగా ఎంతో ఆనందం అనిపించింది. వాళ్ళ కడుపు నుంచి చూడండి, ఆమె 2 ప్యాకెట్లు తీసుకెళ్తూ ఉంది.
ఎక్కడ దూర ప్రాంతాల నుంచి వస్తారండి హాస్పిటల్లో చూపించుకోవడానికి, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అలాంటి వాళ్లకు మనం ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఎంతో బాగుంటుందని నా ఉద్దేశము. అక్కడ స్టాఫ్ కూడా వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్టాఫ్ కూడా వచ్చి తీసుకెళ్లారు అన్నదానం. మహబూబ్ జాన్ గారి ఆత్మకు శాంతి కలగాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. వాళ్ళు ఆమె చనిపోయి ఇప్పటికీ 4 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మన సంస్థ తరఫునే ప్రతి ఆమె జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎప్పుడు మహబూబ్ జాన్ గారి హస్బెండ్ గౌస్ముద్దీన్ గారు కూడా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. అతను కూడా కొంచెం పెద్ద వయసు వల్ల రాలేకపోయారు. పోయిన సంవత్సరం కూడా వచ్చి మాతో పాటు వర్షంలో, పోయిన సంవత్సరం అయితే వర్షంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అతను కూడా వచ్చారనమాట ఆ రోజు. ఈరోజు పాపం రాలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకని నేనే వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా సంస్థ తరపున చూడండి వాళ్ళు ఎంత తృప్తిగా భోంచేస్తున్నారు. నిజంగా అలా ఇలాంటి సీన్లు చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. నా తరఫున, నా సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జీలాని గారి కుటుంబ సభ్యులు.